BRICS currency మరియు డాలర్ ఆధిపత్యం తగ్గింపు ఒక విశ్లేషణ. ముఖ్య ఉద్దేశ్యం: ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలు అమెరికన్ డాలర్ ద్వారానే జరుగుతున్నాయి. దీనివల్ల అమెరికాకు అపారమైన అధికారం ఉంది. Russia, China, India, Brazil, South Africa, BRICS వంటి దేశాలు ఇప్పుడు ఈ డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించి, తమకంటూ ఒక సొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నాయి. దీనినే డీ డాలరైజేషన్ అంటారు. ఎందుకు ఈ మార్పు కోరుకుంటున్నారు? ఆంక్షల నుండి రక్షణ. అమెరికా తనకు నచ్చని దేశాలపై, ఉదాహరణకు రష్యా, ఆర్థిక ఆంక్షలు విధిస్తూ వారి డాలర్ నిల్వలను స్తంభింపజేస్తోంది. దీనివల్ల తమ సొమ్ముపై తమకే అధికారం లేదని చాలా దేశాలు భావిస్తున్నాయి. పెట్రో డాలర్ వ్యవస్థ అంతం. ఇప్పటి వరకు ఆయిల్ కొనాలంటే డాలర్లే కావాలి. కానీ ఇప్పుడు చైనా యువాన్ లేదా ఇతర స్థానిక కరెన్సీల ద్వారా చమురు వ్యాపారం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. యూనిట్ ప్రతిపాదిత కరెన్సీ. BRICS దేశాలు యూనిట్ అనే ఒక కొత్త ట్రేడ్ కరెన్సీని ప్రవేశపెట్టాలని ఆలోచిస్తున్నాయి. ఇది నలభై శాతం బంగారం, అరవై శాతం ఆయా దేశాల కరెన్సీల రూపాయి, యువాన్, రూబుల్, రియల్, రాండ్ విలువపై ఆధారపడి ఉంటుంది. ఇది సామాన్యులు వాడే కరెన్సీ కాదు, కేవలం దేశాల మధ్య పెద్ద పెద్ద వ్యాపారాలు మరియు సెటిల్మెంట్లకు మాత్రమే వాడతారు. బ్రిక్స్ పే కొత్త టెక్నాలజీ. కొత్త కరెన్సీ రాకపోయినా వ్యాపారాలు సులభంగా జరగడానికి బ్రిక్స్ పే అనే డిజిటల్ వ్యవస్థను తెస్తున్నారు. ఇది ఒక దేశపు కరెన్సీని నేరుగా మరో దేశపు కరెన్సీలోకి డాలర్ అవసరం లేకుండా మార్చుకునేలా చేస్తుంది. ఉదాహరణకు, ఇండియా రష్యా నుండి చమురు కొంటే అది రూపాయి, రూబుల్ మధ్య నేరుగా సెటిల్ అయిపోతుంది. భారత్ స్టాండ్. ఇండియా అమెరికాకు వ్యతిరేకం కాదు. కానీ వ్యాపారాల్లో ఖర్చు తగ్గించుకోవడానికి యూపీఐ వంటి టెక్నాలజీని వాడుతూ ఇతర దేశాలతో నేరుగా రూపాయిల్లో వ్యాపారం చేయడానికి ఆసక్తి చూపుతోంది. చైనా ఈ వ్యవస్థను పూర్తిగా శాసిస్తుందేమోనన్న భయం భారత్కు ఉంది. అమెరికా హెచ్చరిక. డాలర్ను వదిలేసే దేశాలపై వంద శాతం పన్నులు, టారిఫ్స్ విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ వంటి నేతలు హెచ్చరిస్తున్నారు. దీనివల్ల అమెరికా మార్కెట్ను ఆ దేశాలు కోల్పోయే ప్రమాదం ఉంది. భవిష్యత్తు ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై. డాలర్ ఒక్కసారిగా పడిపోదు, కానీ దాని ఆధిపత్యం తగ్గుతుంది. ప్రపంచవ్యాప్తంగా రెండు రకాల ఆర్థిక వ్యవస్థలు ఏర్పడవచ్చు. ఒకటి డాలర్ గ్రూప్, రెండోది బ్రిక్స్ గ్రూప్. డిజిటల్ కరెన్సీలు మరియు బంగారం నిల్వలు పెంచుకోవడంపై దేశాలు ఎక్కువ దృష్టి పెడతాయి. ముగింపు. ఈ మార్పులు రాత్రికి రాత్రే రావు. కానీ రాబోయే ఐదేళ్లలో ప్రపంచ వ్యాపార శైలి పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది.